ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఏ విధంగా మనము అణచివేయబడుతున్నాము, ఈ విషయాల మీద చాలా క్లుప్తంగా అందరికీ తెలిసే విధంగా మాట్లాడటం జరిగింది. అయితే మరి రా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ విధంగా అన్యాయం ఎందుకు జరుగుతుంది? అప్పుడు మీ అందరికీ తెలుసు, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగం అవసరమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో వారు చాలా క్లియర్గా చెప్పారు, సమానత్వము, అందరికీ సమాన అవకాశాలు ఉండాలి, ప్రజలందరికీ సామాజిక న్యాయం జరగాలి, ఒక సమాజంలో ఒకరు ముందు ఒక వెనక ఒక అసమానతలు ఉండకూడదు అని ఒక ప్రత్యేకంగా ఒక ప్రత్యేకంగా వారు రాజ్యాంగములో అన్ని హక్కులు పొందుపరిచారు. అంటే ఇవన్నీ ఏంటి, మనకు ఈ సమాజంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వాళ్ళకి రాజకీయంగా, సామాజికంగా విద్య, ఉపాధి అవకాశాలు మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఇవి, ఎవరో ఇచ్చినవి కావు. అంటే మనకు హక్కులు ఆల్రెడీ ఉన్నాయి, కానీ అవి అమలు జరగటం లేదు. మనకు హక్కులు అన్నీ ఉన్నాయి, హక్కులు కల్పించారు. అయితే ఇప్పుడు ఇక్కడ మనం ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి, మరి ఉన్నాయి కూడా అమలు ఎందుకు జరగటం లేదు? అక్కడ ఇంప్లిమెంటేషన్లో ఏ ఆచరణ విషయంలో ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించిన వ్యక్తి కాదు. అక్కడ పక్షపాతం జరుగుతుంది. ఆ పక్షపాతం ఎంతవరకు జరిగిందంటే ఈరోజు అది మొత్తం పై దశకు చేరుకున్నది. సమాజంలో అసమానతలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే ఒక్క పర్సెంట్ జనాభా దగ్గర నలభై శాతం ఆదాయం ఉంది. అంటే సమాజంలో ఉన్న జనాభాలో ఒక్క శాతం మంది దగ్గర నలభై శాతం జాతీయ ఆదాయం ఉంది. మన రాము గారు చెప్పినట్టు మొత్తం కార్పొరేట్ సెక్టర్ కానీ ఇంకా ఏవైనా కానీ మొత్తం అన్నీ ప్రెస్ కానీ మీడియా కానీ ఫ్యాక్టరీస్ కానీ అన్నీ మొత్తం అగ్రవర్ణాల వారు. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన కర్తవ్యం ఏంటి? ఇప్పుడు మళ్ళీ మనకు అంబేద్కర్ రాడు, అంబేద్కర్ ఓటు కమ్ అగైన్.